ముప్పై మంది పైన అనారోగ్యానికి బారినబడి ఆసుపత్రి బిల్లులు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముప్పై లక్షల పైచీలకు మంజూరు చేయడం జరిగింది దీనికి నియోజకవర్గం ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెబుతారు ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో ఒక కోటి అరవై ఆరు లక్షల బైచీలకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది ఈ పదిహేను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా జరిగినటువంటి ఒకవైపున సంక్షేమాన్ని అందిస్తా ఉన్నారు ఒకవైపున పిల్లలకు చదువుకోవడానికి తల్లి వందనం పేరు మీద డబ్బులు ఇస్తా ఉన్నారు అన్నదాతలకు అండగా నిలబడుతూ అన్నదాత సుఖీబాబు కింద కూడా డబ్బులు నొప్పి కూడా జరిగింది ఏడు వేల రూపాయలు పేద ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలతో కలిపి మొదటి విడతగా అంతే స్థాయిలో ఆర్టీఎస్ ద్వారా కూడా పనులు వేగవంతమైన గ్రామీణ ప్రాంతంలో అగ్రికల్చర్ పవర్ కనెక్షన్ గానీ ఇతరత్రోల్టేజ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కానీ కల్పించేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి మూడవది పరీక్ష ఈ రోజున బుద్ధి జాబితా కూడా విడుదల చేయడం ఇచ్చినటువంటి మాట అంతేకాకుండా అందరినీ వాళ్ళ ద్వారా పూర్తి స్థాయిలో చెరువులకు అందించేటువంటి కార్యక్రమం సజావుగా చూపుతాం కొంతమంది అభావాలు సృష్టిస్తూ ఉంటారు ప్రత్యేకించి ఈనాడు వారికి విజ్ఞప్తి చేస్తాం మొన్నటికి మొన్న కుల నీళ్ళించేటువంటి కార్యక్రమంలో కొండారెడ్డి చెరువుకి నీళ్ళు ఇచ్చేదాంట్లో పైకి పైకి పెట్టారు నీళ్ళు బోసిల్ ఇంకా కౌంటింగ్ ద బర్డ్స్ బిఫోర్ హ్యాచ్ అని ఇంకా కోడి గుడ్డు పొలక్క ముందే పిల్లలు లెక్క పెట్టడమే ఇది మంచిది కాదు ప్రజల అందులో రాయలసీమ ప్రాంత వాసులు నీళ్ళంటే ఒక భావ బావచ్చేది ఒక శక్తి అది రైతాంగం ఎదురు చూస్తూ ఉంది గ్రామీణ ప్రాంతంలో రైతులు కాకుండా సామాన్య ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు నదీ ప్రవాహ జలాలు మా ప్రాంతంలో కూడా చెరువులు చెప్పి తలుపుల మండల వాసులకు అందరికీ కూడా మాటిస్తాను వందకు వంద శాతం కొండారెడ్డి చెరువును నింపుతాం దాని కింద ఉన్నటువంటి కొత్త చెరువును కూడా నింపుతాం ముత్యాల చెరువును కూడా నింపుతామని చెప్పేసి ఏ చెరువు ఒక్క చెరువును కూడా ఖాళీగా పెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అంతేకాకుండా గాండపేట మండలం గతంలో ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని చెప్పేసిన తర్వాత అది తక్కువ రేట్లో పుట్టే కూడా యూఎస్ఆర్ ఏదైతే ఉందో దాని మేరకు ఎస్టిమేషన్ చేసి అది కూడా టెండర్ స్టేషన్ వచ్చింది అందరిలోనే టెండర్స్ చేస్తాం గానబెట్ట మొన్న ఎక్కడా మేము ప్రజలకు మంచి చేసేటువంటి విధానంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం సామాన్య కార్యకర్త వరకు కూడా అందరికీ కూడా చిన్నచుక్కుతోనే పనిచేస్తాము ఇంత మేము పెద్ద ఎత్తున మంచి చేస్తా ఉంటే మొన్నటికి మొన్న వైసీపీ వాళ్ళు రైతు రైతు కోరంటారు అసలు రైతాంగం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు మీకు ఊగురా ఆడడంలా దాకా మీ ఆలోచన ఏమంటే తల్లికి వందన మీ లేరని దాకా మీ ఆలోచన ఏమంటే అన్నదాత లేరని బాగులేరని దాకా మీ ఆలోచన ఏమంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించలేరని చెప్పేసి డిఎస్సి ఫలితాలు రావని చెప్పేసి గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయలేరని చెప్పేసి అంతే స్థాయిలో రహదారులు నిర్మించలేరని చెప్పేసి నీవా ద్వారా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వలేరని చెప్పేసి ఇవన్నీ కూడా మీ అపోహలు మీకు అవి రాకపోతే బాగుంటుంది మీకు నెగిటివ్ అప్రోచ్ రాజకీయాల్లో ఎప్పుడు ప్రజలకు మంచి చేసేట విధానంలో ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి కానీ అడ్డగులతనంగా అపోహలు సృష్టించి అబద్ధాలు ఆడుతూ రాజకీయ లాభాకేక్ష పెట్టుకొని ప్రజల్ని మబ్బ పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఆలోచన ఉంటారు అందుకే ఆయన సైకోల్ జగన్ అంటారు ఆయన మామూలుగా మనస్తత్వమే ఒక రకమైనటువంటి వెక్యులేరు సైకాలజీ అదేదో సినిమా వచ్చి చూడండి మహేష్ బాబు ఎవరో ఏడుస్తా అంటే నవ్వుతా అంటాడు ఆ టైం సైకాలజీ ఈయనకి ప్రజలు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేడు ఎందుకంటే ఈయనకి రాజకీయం ఉండదు ప్రజలను నిరంతరము మనశ్శాంతి లేకుండా క్షోభ పెట్టేటువంటి కార్యక్రమాలు నిరంతరం చేయాలి జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆయనకి పొద్దు గడవదు రాజకీయం ఉంటుంది అద్భుతమైనటువంటి సంక్షేమం కావచ్చు అద్భుతమైనటువంటి అభివృద్ధి కావచ్చు కళ్ళ ముందర సాక్షాత్కరిస్తా ఉంటే తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలనే నమ్ముకొని మొన్నటి వాక అమరావతిని వేసేల రాజధాని అన్నారు అమరావతి ముంపు గురి అన్నారు అమరావతి భ్రమరావతి అన్నారు ఇన్ని రకాలుగా మూడు రాజధానులు కావాలన్నారు ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలు చెప్పారు అంతకు మునిపేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాట అధికారంలో ఒక పాట గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాట ఏమంటే మేము అమరావతి రాజధాని కట్టుబడున్నాం ముప్పై వేల ఎకరాల్లో చేయండి అని అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు అవ్వంగానే ముఖ్యమంత్రి అవ్వంగానే మాట మార్చి మూడు రాజధానులు అమరావతిని మూడవ రాజధానిగా అసెంబ్లీ లెజిస్లేటర్ లెజిస్లేచర్ క్యాపిటల్ గా మేము పెట్టుకుంటామని చెప్పేసి శాసన మండలి వేదిక ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి దాన్ని శాసన రాజధానిగా ఏర్పాటు చేస్తామని అధికారమైన పది పదిహేను మాసాల్లోనే జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కాప్ లో వెళ్ళుకొని ఊపిరాడగా మైండ్ దొంగ మళ్ళీ సత్యనరామకృష్ణ ఆడితో చూపిస్తారు మేము అమరావతి రాజధాని వ్యతిరేకించలేదు అసలు అబద్ధాలు మళ్ళీ కొత్త కొత్తగా వాళ్ళు కలిసి సెట్ అయిన మొదలు పెట్టినారు కళ్ళ ఆర్పకుండా అబద్ధాలు పేటెంట్ పేట బింగే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు రెండు కంపెనీ కల్లార్పకుండా ఆర్పకుండా అబద్ధాలు దమ్ము ధైర్యం ఆ నేర్పరితనము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి శిష్య బృందానికి తప్పితే ఇంకోరికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు ఇప్పటికి కూడా అవాకులు చవాకులు వెళ్తా ఉన్నారు అడ్డగోలుగా మాట్లాడతారు నిన్న పోతున్నా మాజీ మంత్రి హుషేష్ మీరు కట్టిండే మెడికల్ కాలేజ్లో అసలు పిల్లర్స్ వేసి వదిలేస్తే ముందలు పడి నీళ్లు ఉంటే దాంట్లో పోయేసి స్నానాలు చేయమన్నట్లు రాజకీయం చేసేందుకు మీకు తెలిసిన రాజకీయం అది మనిషి అందులో డాక్టరేట్ కోసం ప్రయత్నం చేస్తారు ఆప్ నాలెడ్జ్ వాళ్ళని మాట్లాడుతున్నాను నీకు ఫుల్ నాలెడ్జ్ ఉండి కదా కనపడలేదా కదిరికి వచ్చినావు చప్పా పెట్టకుండా దాంట్లో పెడ పోయినావు అభివృద్ధి లేదని మాట్లాడతాం మేమే సిండి రోడ్డు మీద పోయినావు తల్లి నువ్వు ఇప్పటికి నువ్వు నిన్నెందుకు సమాధానం చెప్పాల్సి వస్తుందంటే అనివార్యంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే మాట్లాడుతూ అందరూ కూడా సమాధానం చెప్తాం మేము ఖచ్చితంగా రాజకీయాలే మాట్లాడతాం మేము మీకు అల్లగా నీళ్లు కనపడలేదా మళ్ళీ ఏదో వేదికగా పిలుచుకున్నంత అంటే ఇది ఒక ప్రహాసనం అయిపోయింది ఎట్లా లేయేది కాదు పోయేది కాదు లేసే మనిషిని కాదండి అసలు వీడు లేసేది లేదు అటు పెట్టేది లేదు ఈ రకమైన ధోరెంతో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకా మూర్ఖ పాలు వచ్చిందండి మీకు ఆఫ్ నాలెడ్జే మేడం నాలెడ్జ్ అయితే లేదు ఇదంతా ఆఫ్ నాలెడ్జ్ అవుడేటెడ్ పోలీష స్ట్రాటజీ కాంటెంపరీలో జంజీ వచ్చేసింది తల్లి నువ్వు జంజీ కాదేమో జంజీ దగ్గరికి వచ్చినప్పుడు దే ఆర్ మోర్ ప్రొడక్టివ్ దోర్ దే ఆర్ మోర్ రియలిస్టిక్ అండ్ దే ఆర్ మోర్ మెటీస్ట్ వాస్తవాలే మాట్లాడతారు వాస్తవాలను బతుకుతారు వాస్తవాలే ఆచరిస్తారు ఉత్పాదకతను పెంచుకుంటారు వాళ్ళకి ఇచ్చిన టాస్క్ నిదిన్ నో టైం కంప్లీట్ చేసేటువంటి జనరేషన్ ఉండేటువంటి పరిస్థితి జంజీ కాలంలో ఉన్నాం మనం ఇప్పటికీ అవుట్డేటెడ్ పాలిటిక్స్ మాట్లాడాలనుకుంటే మిమ్మల్ని నమ్మే వాళ్ళు కోరలేదని చెప్పేసి కూడా చెప్తారు లిక్కర్ స్కామ్ లో పాపం లిక్కర్ స్కామే జరగలేదు ఆయన చెవిరెడ్డి అయితే చెవులు ఉప్పు పెట్టుకుంది ఎవరు ప్రజలంతా అనుకుంటారు మంద ఆగడం నువ్వు మంద ఆగితే ఏమి తాకపోతే ప్రజలకు వచ్చింది నీకు మధ్య ఒక ఛాన్స్ అయిపోతుంది కొంతమంది నాయకులు నాయకుడు నేను అతిపెద్ద ఇల్లు కట్టినా ఇట్లా ఇల్లు మా కదిలో లేదు నీకు ఇల్లు ఉంటే ప్రజలకేమో అవసరం నీకు నీ పిల్లల నీ పిల్లలకు అవసరమే ప్రజలకి ఏమన్నా మంచి జరుగుతుంది ప్రజలకు ఏదైనా గట్టించి పెట్టండి మీరు నేను మందా ఆగడంటే దాని నుంచి వచ్చే లాభం లేదు మంచిదా మంద ఆకపోతే నాయకుడు మంచోడే కానీ మందు తాగకుండా మందు మద్యం వ్యాపారం చేసి మద్యం వ్యాపారం అది కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి రంగుసార వ్యాపారం చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమా మళ్ళీ అధికార పార్టీని తప్పులు పట్టేటువంటి ఆలోచన కానీ వ్యాఖ్యలు కానీ చేయడం అనేది హాస్యాస్పదం అని చెప్పే సందర్భంగా చేస్తాను అంతేకాకుండా నిన్నటి రోజున కొంతమంది తాండ తుమ్మల రోడ్డు కౌలేపల్లి ఏరియాలో ఏదో ల్యాండ్ అక్విజేషన్ జరుగుతుంది సర్వేలు జరుగుతున్నాయి అని చెప్పి పట్టా ఉన్నటువంటి రైతులు భయపడతా మీరు ఎవరు భయపడాల్సి పనిలే ఏపీఐసి ద్వారా ల్యాండ్ అక్విజియేషన్ కి మేము ఒక ఆలోచన చేస్తున్నాము అందులో బాగానే సర్వేలు జరుగుతున్నాయి పట్టా పట్టాభూల జోలికి ఎక్కడ పోలా ఎవరి జోలికి పోలా మేము దొంగ పనులు చేయము ప్రజలను ఆలోచన చేయండి అధికారంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తదిలో ఎమ్మెల్యే ఉండేది కనికుండ ప్రసాద్ గతంలో మా దగ్గర దుమ్మ పట్టాలు లేదు భూముల బైపాస్ రోడ్డు పేరు మీద పంచాయతీలు చేసుకునేదో లేదు లిటిగేషన్ వాళ్ళే పెట్టి వాళ్ళే పంచాయతీ చేసి డబ్బులు కొట్టేదో పట్టాల వల్ల దాన్ని దూరికి పోయేసి అక్వైర్ చేస్తానని మేలు ఇచ్చి వాళ్ళతో డీల్ చేసుకునేదో తప్పకుండా జరగవు ప్రభుత్వం మంచిగా చేస్తాం మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన మాకు ఎవరికి లేదు ప్రభుత్వం మంచి చేయాలనే ఉద్దేశం ఉంది ఎమ్మెల్యే మేము కూడా మంచి చేయాలనే ఆలోచన ఉన్నాం ఎక్కడ కూడా నియోజకవర్గంలో తప్పు చేసే పనులు లేవు మా చెల్లికి కూడా చెప్తా అన్న ఈసారి వచ్చినప్పుడు చెప్పిరా తండి నేను పలా ద్వారా వస్తాను దొంగగా పొట్ల పెట్టి పిలుస్తామని నేను ఆశ ఖచ్చితంగా గౌరవంగా పిలుస్తాం అగౌరవపరచాము మీరు అగౌరవపరిస్తే పిలుపు తగిన రీతిలో దానికి సమాధానం చెప్తాం అంతేగాని మిమ్మల్ని అగౌరవపరచాలనే ఆలోచన మాకెక్కడ కూడా లేదు కాకపోతే బాధ్యత మాట్లాడండి రాజకీయాల్లో ఉండే వాళ్ళు మీరు మళ్ళీ అధికారం లేక రావాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు దానికి పద్ధతి కాదు అబద్ధాలు చెప్పడం పద్ధతి కాదు నిజాయితీగా ప్రజల గొంతు వినిపించగలిగితే నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడగలిగితే ప్రజావాణ్ణి వినిపించగలిగితే మీ గలం అవసరం లేదు ఎందుకంటే మీ గలం ఇప్పుడు కూడా అబద్ధాలు కానీ కన్నా అబద్ధాలు చెప్పుకొని రాజకీయాలు అబద్ధం మాటలతో రాజకీయాలు చేయాలనుకుని రాజకీయాలు అద్ది పొందాలనుకునే క్యారెక్టర్ మీరు ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తే మీకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి ఒకసారి ఆలోచన చేస్తారు ఎక్కడ తప్పిదం జరిగిందని ఆలోచన చేసుకోండి కరెక్ట్ చేసుకోండి ఎప్పుడు సినిమాలోక లేనటువంటి వ్యక్తులు బదికి పట్టగట్టినటువంటి దాఖల చరిత్రలు ఎప్పుడు లేవు కాబట్టి ముందు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అబద్ధాలు చెప్పుకుంటే మాట్లాడు అబద్ధాలు చెప్పుకున్నా ఉంటే బాగుంటుంది ఈ రకమైన ధోరణి పెంచుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను మళ్ళీ మళ్ళీ చెప్తాన బి ఇది మంచి ప్రభుత్వం మంచి చేసేటువంటి ప్రభుత్వమే అక్రమ కార్యక్రమాలు జరగని ప్రభుత్వం ఈ నియోజకవర్గంలో పై నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కదిరి వారు కూడా ఒకటే పెట్టేట గతంలో వీళ్ళు దొంగ పని చేసి అది మంచి పని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు ప్రతిపక్ష నాయకుల్ని దొంగలు కలిసి కే ప్రయత్నం చేస్తారు నోరుంది కదా అని అబద్ధాలు పదే పదే గట్టిగా మాట్లాడేస్తారు అబద్ధాన్ని నిజమని చెప్పి ప్రచారం చేసేటువంటి కార్యక్రమం చేస్తారు తదిలో నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా ఈ పరిస్థితులు మారినాయి గతంలో మీరు చెప్పినట్టు గందికుండ ప్రసాద్ ఒక మతానికి వ్యతిరేకం చెప్తే ఆ మతస్థులు నమ్మే పరిస్థితులు లేరు ఆ కులం ఒక కులానికి వ్యతిరేకం అంటే ఆ కులస్తులు నమ్మే పరిస్థితి లేరు ఇప్పటికి కూడా వాస్తవ పరిస్థితులు అసర్టైన్ చేసుకోకుండా పార్టీకి చేస్తే మీరు తరంగా మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితులు లేరు ప్రజల దృష్టి వచ్చే రోజుల్లో ఇంకా వాటిని చెప్తారు ఊర్లో పరిస్థితులు మారినాయి ఆలోచన మారినాయి ప్రజల ఆలోచన విధానంలో కూడా స్పష్టమైనటువంటి మార్పు వస్తారు ఏది మంచి ఏది చెడ్డు అని ఆలోచన చేసినా కాదే పదహైదు నెలలు అయినా ఇప్పటికీ మీ బతుకులు మీ అంతకు మీరే పోయేసి దొంగ దాంట్లో ప్రజలతో కంప్లైంట్ చేసుకొని ఇంకా ఎన్ని వస్తాయా ఇంకా ఎవరెవరు వస్తారో తెలియదు ఒక ఆయన అయితే చికెన్ స్క్రిప్ అమ్ముకుంటాడు అడ్డం పెట్టుకుని చిన్న స్టాంపులు వేస్తారు టీవీఆర్ దగ్గర దొంగ భూములు కొని కేసులో ఎరుకుంటారు దొంగ మీరు చెయ్యని అక్రమేదో చెప్తే ఉంటా చోరు డాటా కొత్వాలు అని చెప్పేసి గడిచిన పదేళ్ళు నన్ను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినారు మీరు ఎప్పుడు ప్రయత్నం చేసినారు గాని వాస్తవాన్ని ఒక రోజు కూడా చెప్పలేకపోయినారు సాక్ష్యాలు ఎప్పుడు ఇవ్వలేకపోయినారు ఏ భూమి మీద మీరు నిరూపించుకోలేకపోయినా ఈరోజు మేము నిరూపిస్తానే ఉన్నాం మేము మాట్లాడటం లేదు సిస్టమ్ మాట్లాడుతూ అంతేకాకుండా టికెట్ల మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని చెప్పిన ఫలితమే మొన్నటి మందు నలుగురు జైలు పోవడం గంజాయి మీద కూడా అంతే స్థాయిలో తీవ్రంగా ఆలోచన చేస్తాను తీవ్రంగానే పరిణామాలు అనైతిక కార్యక్రమాలకు పాల్పడే వాళ్ళకి అక్రమ కార్యక్రమాలకు పాల్పడే వాళ్ళకి హెచ్చరిక మళ్ళీ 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 జారీ చేస్తాను మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు లా అండ్ ఆర్డర్ లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు అది ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా చాలా తీవ్రంగానే తీసుకుంటాం తీవ్రంగానే పరిగణిస్తాం మా కార్యకర్తలు మేము మోల్ చేసుకున్నాం మా నాయకులు మేము మోల్డ్ చేసుకున్నాం రాజకీయాల్లో తప్పు చేయడానికే రాజకీయాల్లోకి వచ్చినామనే భావన నుంచి దూరంగా తీసుకుపోతున్నాం కష్టపడి పనిచేసి గుణాన్ని గుణాన్ని అలవాటు చేస్తున్నాం వచ్చే రోజుల్లో మరింత మెరుగైనటువంటి ప్రమాణాలని వాళ్ళకు అలవాటు చేస్తాం తద్వారా గౌ సమాజంలో గౌరవంగా బతికే విధంగానే ఏర్పాటు చేసుకుంటాం కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికే అబద్ధాలు మానుకొని అసత్య ప్రచారాలు మానుకొని ముళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం ఒక పది మంది మనుషులైనా పలుకుతాయి ఇది సూపర్ హిట్టా సూపర్ పట్టా మాకు అనవసరం రాజకీయాల్లో మీరు ఉండల్లా మీరు మాట్లాడల్లా మీరు కార్యక్రమాలు చేయాల మేము దానికి వ్యతిరేకం కాదు సిగ్గు మానం లజ్జా ఉంటే ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకుని వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ రోజైనా మమ్మల్ని వీధులేకి ఇచ్చినారా మీరు ఐదేళ్ళలో ఏ రోజైనా మమ్మల్ని మాట్లాడించినారా దాదాపు ఇరవై మూడు కేసులు పెట్టారు ధర్నాలు చేస్తే ప్రజా సమస్యలు మీద గలం ఇవ్వాలంటే హౌస్ అరెస్ట్ పోలీసులు వచ్చి కూర్చునేవారు మిల్లలే గవర్నర్ పంపిస్తాను ఈరోజు అలౌ చేస్తాను సెక్యూరిటీ ఇస్తాం ఎక్కడైనా మీ పోలీస్ ఆఫీసర్స్ని అడగండి ఇంతవరకు మీ కార్యక్రమాలకి వ్యతిరేకంగా అడ్డుకోమని నా నుంచి కానీ మా పార్టీ నుంచి కానీ మేము కానీ ఎప్పుడు ఫోన్ చేసిన దాకా అధికార యంత్రాంగం కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం ఆ పోజిషన్ ఉండాలా ఆ పోజిషన్ ఉన్నప్పుడు దాన్ని మేము అనుకోవడం ఎందుకంటే ప్రజల గుంతుకు ఎక్కడో వచ్చే మేము ఏదైనా తప్పులు చేసి కూడా కరెక్ట్ చేసుకుంటాం కానీ అబద్ధాలు చెప్పితే మాత్రము మీ బట్టలు ఇప్పేసి బజార్లో పెట్టేస్తాం దానికి పెద్దగా నాకంటే ఎక్కువ అనుభవం మీకు ఎవరికి లేదు కాబట్టి కాబట్టిళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడండి వాస్తవ పరిస్థితుల రీత్యా రాజకీయ కార్యక్రమాలు ఆలోచన చేసుకోండి లే అవసరం లేని యూరియా ఖరిలో ఏ రైతు మాట్లాడలా దాని మీద రైతు పోరంట బాబా ఏదన్నా చేసేదానికైనా ఒక పద్ధతి ఉండాల మీరు చేసింది మంచిది లేదు పోనీ తలుపుల మండలానికి ఏమన్నా నీళ్ళు ఇచ్చినారా మీరు అధికారంలో ఉంది నీళ్ళు ఇవ్వాలి మేము పూర్తి చేసి అప్పటికే అప్పటికి అదే కాలం కూడా ఇస్తాను ఈ రోజు కూడా నీళ్లు ఎక్కడ దాన్ని ఇబ్బంది పెడతా అంటే ఏం లేదు మరి మీరు ఎందుకు చేయలేకపోయిన మేము ఎందుకు చేయగలుగుతాం చిత్తశుద్ధి సంకల్పం అంతే కదిరి రాయచోడ్ రోడ్డు మూడు సంవత్సరాలు ఫిట్టింగ్ పెట్టి మీరు ఎందుకు చేయలేకపోయిన మేము వచ్చిన మూడు నెలలోనే మొదలు పెట్టినాము పూర్తి చేసిన ఇప్పుడు విజిట్ పోతాను మీరు కూడా వస్తే సంతోషిస్తాం ప్రస్తుతం కూడా టోటల్ వర్క్ కంప్లీట్ అయింది పోతాను మళ్ళీ ఒకసారి వేపు కూడా కంప్లీట్ చేస్తాం అంతేకాకుండా ఊర్లో ఎలక్ట్రిఫికేషన్ కూడా మాట్లాడినాము మాటిచ్చినాము దాన్ని నిలబడిన ఎక్కడ కూడా లాలుచి పడాలి లేదంటే అబద్ధాలు చెప్పాల అబద్ధాలు చెప్పము కూడా వచ్చే రోజుల్లో మీకంటూ చెప్పుకోవడానికి ఇది ఏ ఏమాత్రం అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఇంట్లో కల్పిస్తూ ఉన్నాం రాష్ట్రంలో అదే రకంగా పరిపాలన కొనసాగుతుంది నియోజకవర్గంలో కూడా అదే రకంగా పరిపాలన అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజెప్తాను